గత కొద్ది రోజుల నుంచి ఏపీలో కాకినాడ పోర్టు గురించి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుకుంటూ పోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే గతంలో కాకినాడ పోర్టు గురించి ఆయన ఒక రకంగా మాట్లాడాడు, ఇప్పుడు ఇంకో రకంగా మాట్లాడుతున్నాడు. గతంలో గతంలో ఏమో కాకినాడ పోర్టుని కేవీ రావు కేవీ రావుకి చంద్రబాబు నాయుడు గారు అప్పనంగా కట్టబెట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఆస్తులంతా కూడా ఆనాడు ప్రైవేట్ పరం చేశాడు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారి బినామీ అయినటువంటి కేవీ రావుకి కాకినాడ పోర్టును కూడా కట్టబెట్టేశారని చెప్పేసి గతంలో పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు కేవీ రావు గొప్పవాడు, కేవీ రావు తోపు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా గొప్పవాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. కాకినాడ పోర్టుని విజయ్ భాస్కర్ రెడ్డి గారు ప్రారంభించారు. దాన్ని ఎన్టీ రామారావు గారు కొనసాగించారు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసి తన బినామీలకి కట్టబెట్టాడు. అదేవిధంగా కాకినాడ పోర్టును కూడా కేవీ రావుకి నారా చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టడం జరిగింది. ప్రభుత్వ సంపదలను చంద్రబాబు నాయుడు గారు దోచిపెట్టాడు అని చెప్పేసి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, కేవీ రావుని ఉద్దేశించి విమర్శలు కూడా చేశాడు. నేడు అదే పవన్ కళ్యాణ్ మాట మార్చి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రదాత అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థమే కావడం లేదు. అంటే పాలిటిక్స్లో ఎవరైనా సరే ఏ విధంగా మార్పు చెందుతారు, అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడతారు, ఎగ్జాంపుల్ ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా హెరిటేజ్ని ఫ్యూచర్ గ్రూప్ కొన్నది, కొన్నాక ఫ్యూచర్ గ్రూప్ మొత్తం నాశనం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మాకు బెదిరించి అమ్మాడు అంటూ ఆ కంపెనీ ఇప్పుడు కేసు పెడుతుందా? రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా కక్ష సాధింపు చర్యలు కూడా చేస్తున్నాడు అని చెప్పేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా జరిగింది. తనను ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు మ్యానుఫ్యాక్చర్ చేసే దుష్ప్రచారానికి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టాడు అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి మనం చూస్తున్నాం ఏ విధంగా నడుస్తుందో. నారా చంద్రబాబు నాయుడు గారి బినామీ అయినటువంటి కేవీ రావు అరబిందోకు తన వాటాలనే అమ్ముకున్నాడు. యాభై తొమ్మిది శాతం షేర్లు కేవీ రావు చేతిలో కూడా ఉన్నాయి. యా నలభై ఒకటి పర్సెంట్ షేర్లు అరబిందో పేరుతో ఉన్నాయి. నిర్ణయాధికారం కేవీ రావు దగ్గరే ఉంటే అరబిందో వాళ్ళు ఎలా బెదిరిస్తారో ఒకసారి ఆలోచన చేయాలి.
అరబిందో వాళ్ళు ఎలా బెదిరిస్తారు? అత్యధిక షేర్లు ఉన్నటువంటి యాభై తొమ్మిది పర్సెంట్ షేర్లు ఉన్నటువంటి కె.వి. రావు చేతిలో ఉన్నటువంటి కాకినాడ పోర్టు నలభై ఒక్క షేర్లు ఉన్నటువంటి అరబిందో పేరుతో ఉంటే వాళ్ళు బెదిరిస్తున్నారంట. బెదిరించడమే నిజమైతే ఉచితంగా షేర్లు రాయించుకుంటారు, కానీ డబ్బులు పెట్టి తక్కువ షేర్లు కొనాల్సిన పని ఏముంటుంది? ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తన బినామీ కె.వి. రావును వాడుకునే రాజకీయ లబ్ధి కోసం కేసులు కూడా పెట్టిస్తున్నాడు. దాంట్లో భాగంగానే కె.వి. రావు చేత విజయసాయిరెడ్డి గారి మీద కేసు పెట్టించాడు నారా చంద్రబాబు నాయుడు గారు. విజయసాయిరెడ్డి గారు నిన్న ఒక పెద్ద ట్వీటే చేశాడు కె.వి. రావు గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి. అవసరమా? సైలెంట్గా పోయేదాన్ని గెలిగించుకొని తన్నించుకోవడం అంటే ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఆ కాకినాడ పోర్టుని గబ్బులేపేశారు. అక్కడంతా కూడా కార్మికులంతా కూడా అల్లాడిపోతున్నారు. ఏంద్రా ప్రశాంతంగా నడుస్తున్నటువంటి కాకినాడ పోర్టును కూడా రచ్చ చేశారు, మా జీవితాలు ఏమైపోతాయని చెప్పేసి అక్కడ వేల సంఖ్యలో పనిచేస్తున్నటువంటి కార్మికులంతా కూడా భయపడిపోతున్నారు. ఎందుకంటే షిప్లు ఆపేస్తున్నారు. ప్రధానమంత్రి అంటారు, హోంమంత్రి అంటారు, సెంట్రల్ మినిస్టర్లు అంటారు, ఏదేదో మాట్లాడుతున్నారు. అక్కడ అన్ని కార్యకలాపాలను మొత్తం కూడా సర్వనాశనం చేసేశారు. అవసరమా? అక్కడ వేల సంఖ్యలో కార్మికులంతా కూడా పనిచేస్తున్నారు, వాళ్ళ బతుకులు అక్కడ మళ్ళీ అక్కడ ఏమన్నా వెళ్ళి ఏమన్నా జరిగిందా అంటే అక్కడ ఏమీ లేదు. ఏమనంటే సీజ్ the ship, దానివల్ల ఏం లాభం? ఏం లాభం? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలా. వీళ్ళ అసమర్థ పరిపాలనకి ఇవన్నీ కూడా నిదర్శనాలు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.